బ్యూటిఫుల్ కలర్ అండి. సో బార్డర్ వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్. వీటిలో కలర్స్ కూడా మీకు 5 కలర్స్ వస్తాయండి ఈ సెట్లో. కలర్స్ ప్రతి కలర్ చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీ మీకు బాందిని ప్రింటెడ్ విత్ అండి. సో ఈ శారీ మీకు బ్లాక్ కలర్ విత్ మీకు శారీ అనేది చూడండి చాలా బాగుంది. Black with light dark biscuit combination. మీకు ఇందులో వచ్చే ప్రింట్ అంతా కూడా hand block print. Bandhani printed sarees అండి ఇవి. బాందిని ప్రింట్స్లో మీకు బార్డర్ వచ్చేసి 2 బార్డర్స్ సేమ్ బార్డర్ వస్తుంది. మీకు బార్డర్లో 1 ఇంచ్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ వస్తుంది. అంటే ఈ శారీలో ఎక్కడ జరీ రాదండి, మీకు థ్రెడ్ బార్డర్ శారీ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు ప్రీమియం కాటన్స్ అంటే చాలామంది సో ప్రీవియస్గా ఇంతకుముందు చేసిన బాందిని ప్రింటెడ్ శారీస్లో చాలామంది ఇంకా మోడల్స్ కావాలని కామెంట్స్ కూడా చేశారు, ఫోన్స్ కూడా చేస్తున్నారు. అందుకే ఈ వీడియోలో మీకు బాందిని ప్రింట్లోనే సో 3 డిఫరెంట్ డిజైన్స్, వీటితో పాటు hand block print sarees. So చాలా మంచి కలెక్షన్ ఉంటుంది వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న first designs Bandhani printed cotton sarees with one side border అండి. ఈ శారీలో మీకు వచ్చే బార్డర్ అంటే వన్ సైడ్ బార్డర్ వస్తుంది, పైన బార్డర్ అంటూ ఏమి ఉండదు. సో ఇందులో మీకు చాలా స్పెషల్ డిజైన్ ఉంటుంది. అంటే మీకు వచ్చే బాటమ్ బార్డర్ అంతా కూడా అంటే ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. మీకు చూడండి మొత్తం క్లియర్గా ఇక్కడ మొత్తం డిజైన్ కనిపిస్తుంది కదా, బార్డర్లో గ్రీన్ కలర్ మీద వచ్చే డిజైన్ అంతా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ఎబో ప్యాటర్న్ అంతా బాందిని ప్రింట్. సో ఇలాగా శారీ కాంబినేషన్ ఎవరైతే కొంచెం డిఫరెంట్గా బాందిని ప్రింట్లోనే డిఫరెంట్ కాంబినేషన్ కావాలి అనుకుంటే మాత్రం ఈ శారీ మంచి ఆప్షన్ అవుతుంది. సో క్వాలిటీ మాత్రం మీకు 100 కౌంట్ చాలా మంచి క్వాలిటీ విత్ బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ బోర్డ్ మనకి ఇలా వస్తుంది. సో ఈ శారీకి పైట్ చెంగు చూస్తే ఇలాగా, సో పైట్ చెంగు మొత్తం 1 మీటర్ వరకు ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. వీటి ప్రైస్ 880 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో బార్డర్ వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్. వీటిలో కలర్స్ కూడా మీకు 5 కలర్స్ వస్తాయండి ఈ సెట్లో. కలర్స్ ప్రతి కలర్ చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీ మీకు bandhani printed with border mustard colour వచ్చింది కాబట్టి బాందిని ప్రింట్ కూడా మస్టర్డ్ కలర్. శారీ అంతా green with dark red combination మీకు డిజైన్ వస్తుంది. బ్లౌజెస్ చూడండి, ఇవన్నీ కూడా ప్రీమియం కాటన్స్ అండి. బాందిని ప్రింటెడ్లో ప్రీమియం కాటన్స్ అడిగే వాళ్ళకి మాత్రం ఈ శారీస్ మంచి ఆప్షన్ అవుతుంది. మీకు పైచింగ్ కూడా 1 మీటర్ మొత్తం ఇలా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. అండ్ ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు శారీ ఫొటోస్ కలెక్షన్స్ కావాలన్నా మేము పంపిస్తామండి. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇందులోనే మీకు డార్క్ ఇటానిక్ బ్లూ కలర్లో ఇంకొక బోర్డర్ శారీ. సో ఈ కలర్ చూడండి చాలా మంచిగా ఉంది. వీటిలో మీకు ఒకవేళ డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కూడా కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ పళ్ళు చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు so all over India free shipping వస్తుంది. అండ్ ఈ మోడల్లోనే లాస్ట్ కలర్, సో అంటే ఎంబ్రాయిడింగ్ ఫినిషింగ్లో మీరు చూస్తున్న last colour, so black colour with మీకు సో చాలా మంచి కాంబినేషన్ ఉంది. అంటే కొన్ని కలర్స్ రేర్ కాంబినేషన్స్ వస్తుంటుంది. సో రెగ్యులర్గా వచ్చే కలర్స్ కాకుండా కొంచెం రేర్ కలర్స్, అందుకే ఈ శారీ లుకింగ్ బాగుంది. వీటి ప్రైస్ వచ్చేసి 880 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలోనే మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఈ శారీస్ మీకు హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది. అంటే ఈ శారీస్లో మీకు కనిపిస్తున్న ప్రింట్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ వస్తుంది. చాలా బాగుంటుంది. అంటే డీటెయిల్ ఫినిషింగ్ అంతా మీకు హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ బాగుంటాయి. With borders, two borders, grey colour borders, same border combination, 100 count sari with మీకు లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ చూడండి, 80 సెంటీమీటర్స్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా మీకు సేమ్ శారీ ఫ్యాబ్రిక్ మాత్రమే ఉంటుంది. పైచెంగు మీకు 1 మీటర్ వచ్చే డిజైన్ అంతా హ్యాండ్ బ్లాక్ డిజైన్సే. వీటి ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ కూడా బాగుంటాయండి. సో ఈ శారీ మీకు బ్లాక్ కలర్ విత్ మీకు శారీ అనేది చూడండి చాలా బాగుంది. Black with light dark biscuit combination. మీకు ఇందులో వచ్చే ప్రింట్ అంతా కూడా hand block prints. And blouse కూడా చూపిస్తాను చూడండి. సో ఇలాగ వస్తుంది, ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్ కలర్ మీకు ఉంటుంది. అండ్ పళ్ళు చూస్తే ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour, so pure classic design అండి. శారీ అంతా కూడా yellow colour combination with borders, italic blue colour borders. And ఈ శారీకి బ్లౌజ్ చూడండి. సో బ్లౌజెస్ మిస్ అవ్వకండి ఎవరు కూడా, చాలా మంచి కలెక్షన్ ఉంది ఈ వీడియోలో మాత్రం. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ మీ డెలివరీ లొకేషన్స్ బట్టి మీకు షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. Fastest shipping Bhavana Handlooms main priority. And ఇందులోనే orange colour sari with biscuit colour border combination వచ్చింది. ఈ శారీ కూడా మీకు చాలా బాగుంది. అంటే ఇలాంటివే కొన్ని కాంబినేషన్స్ వీడియోలో ఇవి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మీకు ఏదైనా శారీ నచ్చితే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్ ఇలాగా cream colour with pink colour border అండి. ఈ శారీ కూడా బాగుంది, చాలా బాగుంది. ఇట్లాంటి కాంబినేషన్స్ కట్టుకుంటే లుక్ వైజ్గా బాగుంటుంది. సో ఈ శారీ మీకు బ్లౌజ్ ఇలాగా, అండ్ ఎలాగో హ్యాండ్ బ్లాక్ డిజైన్ బ్లౌజ్ వస్తున్నాయి కాబట్టి మీకు కాంబినేషన్ కూడా సెట్ అవుతుంది, బాగుంటుంది. And black colour border with emerald green colour sari అండి. చాలా అంటే ఎమరాల్డ్ గ్రీన్ కలర్ చాలామంది అడుగుతూ ఉంటారు. విత్ బ్లాక్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ చూడండి ఇలాగా, అండ్ పైచింగ్ చూపిస్తాను మీకు, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు dark wine colour combination with light biscuit కలర్లో వచ్చింది ఈ శారీ. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, సో ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపించే శారీసే కాదండి, ఎస్టర్డే కూడా మీకు pure cotton saris with low ప్రైస్లో చూపించాము. ఆ వీడియో కూడా చెక్ చేయండి, మీరు అవి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ ఈ మోడల్లో మీరు చూస్తున్న last colour, so pink colour sari with black colour border వచ్చింది. అండ్ బ్లాక్ ఎవరైతే ఇష్టపడుతున్నారో ఈ వీడియోలో మీకు చూపించే కలెక్షన్స్లో బ్లాక్ కూడా ఉంది. చాలా మంచి కలర్ అది, బ్లాక్ అనేది ఎక్కువ ఇష్టపడతారు. బట్ కలర్స్ ఎక్కువ రావు ప్రింటెడ్లో, బట్ మీకు ఈ డిజైన్స్లో వచ్చాయి. వీటి ప్రైజెస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఈ శారీ మీకు బోర్డర్లెస్ శారీ అండి. అంటే ఈ శారీకి బోర్డర్ అంటూ ఏముండదు. శారీ అంతా కూడా మొత్తం మీకు 5.50 మీటర్స్ మొత్తం ప్రింటే వస్తుంది. అండ్ ఇందులో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఈ శారీలో మీకు మిర్రర్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. సో చూడండి, మీకు డిజైన్ చూపిస్తాను. సో మొత్తం కూడా మీకు శారీలో అంతా బాటమ్ వచ్చే పార్ట్ అండ్ ఈ డిజైన్ అంతా కూడా మీకు మిర్రర్ ఫినిషింగ్, ఇలాగ మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్, మీకు శారీలో కొంచెం దూరం దూరంగా మిర్రర్ ఫినిషింగ్ ఉంటుంది. అండ్ మీకు శారీ పైట్ చెంకి దగ్గరకు వచ్చేటప్పటికి మిర్రర్ ఫినిషింగ్ ఎక్కువగా వస్తుందండి. సో ఇలాగా కాంబినేషన్ బాగుంటుంది. వీటి ప్రైజెస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే గ్రే కలర్ కాంబినేషన్లో కూడా ఇవి చెప్పాను కదా బోర్డర్లెస్ శారీస్, బోర్డర్ అంటూ ఏముండదు. సో ఎవరైనా కొత్తగా బోర్డర్లెస్ శారీస్ అంటే ఇవి కట్టుకుంటే బాగుంటుందండి. న్యూగా ఎవరైనా కొత్తగా ట్రై చేయాలి డిజైన్గా అనుకుంటే ఇవి చెక్ చేయొచ్చు. చాలా మంచి లుక్ వైజ్గా బాగుంటుంది. అండ్ మిర్రర్ ఫినిషింగ్ కూడా వచ్చింది కూడా కాబట్టి మీకు చాలా బాగుంటుంది లుకింగ్ అనేది, పైట్ చింగ్లా వస్తుంది. అండ్ ఇందులోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఈ శారీ కూడా మొత్తం ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ మీకు మళ్ళీ చెప్తున్నాను అండి, all over India single sari అనేది షిప్ చేస్తాము. మీరు విలేజెస్లో ఉంటున్నా, సిటీస్లో ఉంటున్నా, ఎక్కడికైనా మా షిప్పింగ్ అనేది మేము చేస్తామండి. అండ్ త్రూ ఇండియన్ పోస్ట్ ఆ DTDC మీకు పార్సిల్స్ సెండ్ చేస్తాము. పైచింగ్లో వస్తుంది. అండ్ మీకు ఇంకా కలర్స్లో కానీ క్వాలిటీలో అంటే ఫ్యాబ్రిక్ గురించి కానీ డీటెయిల్స్ ఇంకా ఏమైనా క్లియర్గా కావాలనుకున్నా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. మీకు వెంటనే ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. మీరు చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ చాలా క్లాసిక్ కలర్ అండి, ఎల్లో కలర్ విత్ గ్రీన్ కలర్లో మీకు మొత్తం శారీ వచ్చింది. అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చిన ఏ శారీ కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా. వీటి ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. అండ్ ఈ మోడల్లో సో బోర్డర్లెస్ శారీలో మీరు చూస్తున్న లాస్ట్ కలర్, సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది, లైట్ కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ వీటి ప్రైజెస్ కూడా మీకు all over India 720 free shipping. And ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న last and beautiful design, so bandhani printed sarees అండి. ఇవి బాందిని ప్రింట్స్లో మీకు బోర్డర్ వచ్చేసి 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్ వస్తుంది. మీకు బోర్డర్లో 1 ఇంచ్ వచ్చేసి థ్రెడ్ బోర్డర్ వస్తుంది. అంటే ఈ శారీలో ఎక్కడ జరీ రాదండి, మీకు థ్రెడ్ బోర్డర్, శారీ అంతా ప్రింట్ వస్తుంది. ఈ డిజైన్ కూడా బాగుంటుంది. అండ్ వీటిలో మీకు బ్లౌజెస్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి. బ్లౌజ్ చూడండి, మీకు బ్లౌజ్ మొత్తం డిజైన్ వస్తుంది. అంటే 80 సెంటీమీటర్స్ కాంబినేషన్ మొత్తం కూడా మీకు బ్లౌజ్ చాలా మంచి క్వాలిటీ విత్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అవుతుంది. విత్ పైట్ చెంగు మీకు చూసినట్లయితే సో 1 మీటర్ వరకు వచ్చే పైట్ చెంగు మొత్తం బాందిని డిజైన్ వస్తుంది. వీటి ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ కూడా బాగుంటాయండి. వీటిలో కూడా 5 కలర్స్ ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. Bandhani prints And borderless sarees. And మీకు ఇలాగా డిఫరెంట్ కాంబినేషన్స్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. బాందీ ప్రింట్స్లో ఎక్కువగా అడుగుతున్నారు కాల్స్ చేసి, అందుకే మీకు మళ్ళీ వేరే డిజైన్స్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్ అడుగుతున్నారండి. మీకు షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మీకు పండరీపురం అండి. పండరీపురం సుగాలిని కాలనీ మార్కండే నగర్ టెంపుల్ దగ్గర మా షాప్ ఉంటుంది. అంటే మీకు అడ్రస్ వచ్చేసి పండరీపురం దగ్గర Markandeya Nagar temple near by Sugali colony. So ఇది అడ్రస్ వచ్చేసి మీకు క్లియర్గా Google Maps link are క్లియర్గా డీటెయిల్స్ కావాలంటే మా డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయండి, అక్కడ మీకు క్లియర్ డీటెయిల్స్ ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకో కలర్ ఇటానిక్ బ్లూ కలర్ బార్డర్. అండ్ ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇవి కూడా కలర్స్ ఏం పోవండి మీకు. సో కలర్స్ పోవడం అంటూ ఉండదు మీకు డార్క్ కలర్స్ వచ్చినప్పటికీ. అండ్ చాలామంది డార్క్ కలర్స్ వస్తే కలర్స్ గురించి అడుగుతూ ఉంటారు. పళ్ళు ఇలాగా. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination. So చాలా బాగుంది ఈ కాంబినేషన్ మీకు. అండ్ ఈ శారీకి వచ్చే బ్లౌజ్ కాంబినేషన్ చూడండి ఇలాగా. బ్లౌజ్ మాత్రం మీకు డిజైన్ ఉంటుందండి, మళ్ళీ చూపిస్తున్నాను, డిజైన్ వస్తుంది మొత్తం. అండ్ వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే ఉంది, 720 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన bandhani prints, borderless sarees, hand block designs, ఈ బ్యూటిఫుల్ డిజైన్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.